రైట్.
డిస్కషన్కి వెళ్దాం.
షేక్ బాజీ గారు, గత మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాము, మేము నెరవేర్చామని భావిస్తే ఓటేయండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి చెప్తున్నారు.
సార్
ఆ పార్టీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ చేసిన స్టేట్మెంట్ మీరు చూశారు. Point number 1. అలాగే 2014లో మీరు కూటమిగా వెళ్ళారు కాబట్టి అప్పుడిచ్చిన హామీలను మేము నెరవేర్చామా లేదనే బేరీజ్ వేసుకుని ఓటేయమని అడిగే ధైర్యం టీడీపీకి బీజేపీకి ఉందన్నది ఆయన అడిగిన మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, ఈ ముస్లింలకు సంబంధించి ఉన్న ఈ మతపరమైన రిజర్వేషన్లు తొలగించి మిగతా వాళ్ళకి ఇస్తామన్న దానిపైన మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా దానికే కట్టుబడి ఉన్నామని చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ టీడీపీ చెప్పగలరా? నాగార్జున యాదవ్ సంధించిన రెండో ప్రశ్న ఇది. బాజీ గారు
మూడోదండి.
మాట్లాడండి సార్.
నమస్కారం సతీష్ గారు, అదేవిధంగా ప్యానల్లో ఉన్నటువంటి నాగార్జున యాదవ్ గారికి,
నమస్తే బాజీ గారు. విద్యాసాగర్ గారు.
మా సోదరుడికి కూడా నమస్కారం, విద్యాసాగర్ గారికి.
నమస్తే అన్న. నమస్తే అన్న.
సార్ ఒకటి నాకు కొంచెం సమయం ఇవ్వండి సార్, పెద్ద ఎలాబరేటెడ్ సబ్జెక్ట్ చెప్పారు, ఆయన అడిగింది మంచి మాటలు అడిగారు, మంచి చెప్పాలి మీ ద్వారా ప్రజలకు కూడా తెలియాలి.
లేదు అదే ఇందులో ఇంకే ఇష్యూస్ లేవు, రెండే ఇష్యూస్.
సార్ సార్ ఒకటి
2014లో మీరు కూటమిగా వెళ్ళారు, అప్పుడు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని ఓటేయమని అడిగే ధైర్యం బీజేపీకి టీడీపీకి ఉందన్నది మొదటి ప్రశ్న.
ఏ మూడు ఇష్యూస్ అండి.
రెండు, ఈ రిజర్వేషన్లకు సంబంధించి మీరు కేంద్రంలో చేసిన ప్రకటన ఇక్కడ కూడా చేస్తారన్నది రెండో ప్రశ్న.
ఎస్ సార్, మీకు నాకు అందుకనే మూడు విషయాలు అడిగారు. ఒకటి ఫస్ట్ వన్ వాళ్ళ పార్టీ వైపు నుంచి.
చెప్పండి సార్, చెప్పండి.
పెట్టుకోలేదు ఆయన.
సారీ నాకు మా నోళ్ళు లింక్ వైర్ ఇవ్వలేదు సార్, ఒక్క నిమిషం
ఓకే ఓకే, పెట్టుకోండి మైక్ పెట్టు.
సార్, వినపడుతుందా సార్?
వినిపిస్తుంది, మాట్లాడండి బాజీ గారు.
హలో సార్, ఒకటండి బ్రహ్మాండం, మనం welcome చేయాలి.
వినిపిస్తుంది సార్, మాట్లాడండి.
నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ అపధర్మ ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాట, నేను చేసినటువంటి పనులు కనుక నిజమైతే నమ్మితేనే ఓటేయండి అనేటువంటి మాట మేము కూడా యాక్సెప్ట్ చేస్తా ఉన్నామండి.
ఓకే.
ఆయన చేసినటువంటి పనులు, ఆడి తప్పినటువంటి మాటలు, వాటిని మాత్రమే ప్రజలు గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నానండి. ఆనాడు ఏం చెప్పారో దాన్ని ఎందుకు అమలు చేయలేదో వారు సమాధానం చెప్పుకోవాలి, దాన్ని అడుగుదామండి. రెండోది, 2014లో నుంచి 19 వరకు జరిగినటువంటి పరిపాలన బాగాలేదు, ప్రజా వ్యతిరేకంగా చేశాడు, ఇచ్చిన హామీలు తప్పాడు, ఇతని పరిపాలన చేత కాదు, నమ్మి అనుభవమైనటువంటి వ్యక్తిని ఇచ్చామని ప్రజలు భావించారనుకొని వాళ్ళు ఇచ్చినటువంటి అధికారాన్ని తీసుకున్నారండి ఈయన. అదేవిధంగా 2019లో వీళ్ళు కూడా హామీలు ఇచ్చారండి. నేను 90% అమలు చేశాను అన్నటువంటి 90% సంగతి పక్కన పెడదాం. 5 అంశాలు, దేవుని ఆశీస్సులు, ప్రజల యొక్క దీవెనలు ఉంటే మీ బిడ్డ అధికారంలో రాగానే వారం రోజుల్లో సిపిఎస్ చేస్తానటువంటి పెద్ద మనిషి మళ్ళీ ప్రజలకి సమాధానం చెప్పాలి. రెండోది, సంపూర్ణ మద్య నిషేధం చేయకపోతే మీ ముందుకొచ్చి ఓటు అడగను అని చెప్పినటువంటి మహానుభావుడు మళ్ళీ ప్రజల ముందుకెళ్ళి చెప్పాలి. అదే మద్య నిషేధాన్ని అడ్డం పెట్టుకుని అప్పు తెచ్చుకొని 25 ఏళ్ల పాటు నడపడానికి సిద్ధపడినటువంటి పరిస్థితి. అంటే నేనుంటే 25 ఏళ్ల పాటు మద్యాన్ని నడుపుతానని అమ్మఒడికి ఇచ్చేటువంటి ఇద్దరు కాస్త ఒక్కడయ్యారు.
మూడో చెప్పండి సార్.
మద్య నిషేధం ఇక్కడ మూడోదండి, నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు. లక్షల కొద్ది నిరుద్యోగులు రాష్ట్రంలో మిగిలిపోయారు, ఇవ్వలేకపోయారు.
ఓకే.
రైతులకు ఇస్తున్నటువంటి 13,500 5,000 రూపాయలు ఇస్తున్నారు. కేంద్రం ఇచ్చినటువంటి 6,000తో కలుపుకొని ఇచ్చేటువంటి పరిస్థితి చేశారు. ఇక్కడ ఇలాంటి అంశాలు నేను 100 చెప్తాను.
Okay
ఎందుకంటే విద్యుత్ ఛార్జీల విషయంలో పెంచనన్నారు, 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచారు. పెట్రోల్ డీజిల్ మీద బాదుడే బాదుడు అన్నారు. పక్క రాష్ట్రంలో బెంగళూరులో 100 రూపాయలు ఉంటే ఇక్కడ 108 రూపాయలు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. డీజిల్ కూడా 9 రూపాయలు తేడా అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది.
okay okay
ఛత్తీస్గఢ్ బెటర్ అయింది మనకన్నా బీజేపీ పరిపాలిత రాష్ట్రాల్లో. ఈ విషయాల మీద వాళ్ళు తెలుసుకొని వాళ్ళు చెప్పమనండి. ప్రజలకి నిర్దేశించే శక్తి ఉంది, అమాయకులు కాదు, వాళ్ళకు జ్ఞానవంతులు.
right right
ఏ అబద్ధాలు అయితే చెప్పి అధికారం తెచ్చుకున్నారో ఆ అధికారం మళ్ళీ అబద్ధాలు చెప్తే దేవుని దీవెనలు, ప్రజల ఆశీస్సులు, అవకాశం ఉంటే మీ బిడ్డ ముఖ్యమంత్రి కాగానే చేస్తానటువంటి పనులు చేయలేని విషయం మీద చెప్పానండి.
okay. అంటే ముస్లింలకి ఉన్న మతపరమైన రిజర్వేషన్ని
అయిపోయి
దానిపైన కూడా ఆయన ప్రస్తావించారు. మిగతా ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇస్తామన్న బీజేపీ విధానాన్ని ఇక్కడ కూడా సమర్థిస్తాం, ఇక్కడ కూడా అలాగే చేస్తాం, ధైర్యంగా చెప్పగలరని అడుగుతున్నారు నాగార్జున యాదవ్.
సార్, అందరూ అన్ని ట్రోల్ చేస్తున్నటువంటి అమిత్ షా గారు 4% రిజర్వేషన్ రద్దు చేస్తారు అన్నటువంటి మాటని ట్రోల్ చేస్తూ చెప్తున్నటువంటి రెండో మాట ఏంటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇస్తామని చెప్పినటువంటి మాటని పరిగణలో తీసుకుందాం, అదే మాట తీసుకుందాం సార్.
ఓకే.
ఈ 4% రిజర్వేషన్ ఇస్తానటువంటి కర్ణాటకలో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా వారు మాట్లాడినటువంటిది ఎందుకు మాట్లాడారు అంటే, అక్కడ 12% ముస్లిం రిజర్వేషన్ ఇస్తానటువంటి కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి.
ఓకే.
ఈ దేశం విడిపోవటానికి ఆనాడు జిన్నాకి గనక ముస్లిం కాదు అని గనక ప్రధానమంత్రి ఇచ్చినట్టంటే ఈ దేశం విడిపోయేది కాదు.
ఓకే.
స్వార్థ రాజకీయం కోసం ఆ రోజున మతం పేరు మీద ఈ దేశాన్ని విడదీసింది కాంగ్రెస్ పార్టీ.
Okay.
అలాంటి కాంగ్రెస్ పార్టీ దొంగ దుప్పటి కప్పుకొని వాళ్ళ ముస్లింల పక్కన నిలబడేటువంటి సంతుష్టీకరణ రాజకీయాలు ముస్లింలు మాత్రమే చేయాలని, ముస్లిం సమాజం ఓటు బ్యాంక్గా వాడాలని చెప్తున్నటువంటి అబద్ధం వల్ల దాన్ని వ్యతిరేకిస్తూ భారతీయ జనతా పార్టీ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ ఒకటే, ముస్లింల పేరు మీద, క్రిస్టియన్ల పేరు మీద, జైన్ల పేరు మీద, సిక్కుల పేరు మీద సమాజాన్ని విడదీయకూడదని భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది.
ఓకే. ఓకే.
దేశంలో ఉన్నటువంటి 140 కోట్లని ఒకే రకంగా పరిపాలించాలని చెప్పని, అభివృద్ధి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ చెప్తుంది.
Right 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 sir.
ఇంకొక మాట స్ట్రైట్ గా వైఎస్ఆర్ని అడుగుతున్నాడు సార్.
Right. అడగండి అడగండి అడగండి, విద్యాసాగర్ గారు మాట్లాడాలి.
వాల్యుబుల్ పాయింట్ ఏంటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5% రిజర్వేషన్ ఇచ్చారండి. 5% రిజర్వేషన్ ఇచ్చారు. అప్పటికి ఏదైతే 46% బీసీలకు ఉన్న రిజర్వేషన్ 4 ఇస్తేనే 50% యొక్క క్రిమిలేయర్కు ఉంటుంది. కాకుండా 5% ఇవ్వటం వల్ల 51% అవటం వల్ల ఆ 51% కూడా మాకు అన్యాయం జరిగిందని బీసీల సంఘం నాయకుడు కృష్ణయ్య సుప్రీంకోర్టులో ఈ రిజర్వేషన్ చెల్లదని వేశాడండి. ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు 5% రిజర్వేషన్లు కుట్రపూరితంగా ఇచ్చాడు, 4% ఇవ్వకుండా 5% అనేది అది కోర్టుకు వెళ్ళిద్ది, గొడవ పడిద్ది, ఈ విషయం వివాదం అయిద్దని తెలుసు.
Okay okay
ఏదైతే ఈ రోజున బిఆర్ కృష్ణయ్యకి రాజ్యసభ సభ్యుడు ఇచ్చినటువంటి వైసీపీ పార్టీ ముస్లింలు వ్యతిరేకంగా కోర్టులో వేసినటువంటి వ్యక్తికి రాజ్యసభ సభ్యుడు ఇచ్చారు.
okay
మీకు సిగ్గుందా అని అడుగుతున్నాను. ఇవాళ ముస్లింల పేరు మీద ఓట్లు అడుక్కునేటువంటి అర్హత ఇవాళ వైసీపీ పార్టీకి లేదు.
right right right. అలాంటి పదాలు వద్దులేండి, ఆ పదాలు వద్దు. ఎందుకంటే మీ ముగ్గురు కూడా అర్థవంతంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నాగార్జున అర్థవంతంగా కొన్ని అంశాలు ప్రస్తావించారు.
ఎందుకు లేదండి? Sir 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 ఇక్కడ ఒక మాట చెప్తాను,
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇక్కడ సతీష్ గారు, సాక్షాత్తు ముఖ్యమంత్రి
ఓకే
కడప వేదికగా మాట్లాడుతూ వివేకానంద రెడ్డి గారు రెండో పెళ్లి చేస్తున్నారు ముస్లిం అమ్మాయిని, సంతానం ఉంది ముస్లిం అమ్మాయిని, ఆయన చంపింది ముస్లింలు అన్నటువంటి ఆలోచన కలిగేలా మాట్లాడి ముస్లిం వ్యతిరేకంగా మాట్లాడినటువంటి పార్టీ వైసీపీ పార్టీ అండి.
ఓకే రైట్ రైట్. ఇంకా ఆ ప్రస్తావనలు వద్దు సార్, ఇక్కడ ఆ ప్రస్తావనలు వద్దు.
ముస్లింలు వివేకానంద రెడ్డి మర్డర్ చేశారా?
ఎన్నికల వేళ ఎన్నికల ఎజెండాలు, మేనిఫెస్టోలు, ప్రకటనలుగా పరిమితం అవుదాం సార్.
కడప జిల్లాలో ముస్లింలు వివేకానంద రెడ్డి చంపారా?
ఇంకా అన్నీ మనం తవ్వుకుంటే ఇంక డిస్కషన్ ఏమవుతుంది?
అడగటానికి నోరెలా వచ్చిందండి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి పెద్ద మనిషికి?
మనం బయట మాట్లాడుకునేటట్టు మాట్లాడుకుంటే ఇంక డిస్కషన్ ఎట్లా అవుతుంది? మనం నిన్న మేనిఫెస్టో వచ్చింది, వైసీపీ ఒక 2 ప్రశ్నలు మీకు సంధించింది, మీరు దానిపైన వివరణ ఇచ్చారు, దానిపైన మళ్ళీ నాగార్జున యాదవ్ని కూడా అడుగుదాము.
ముస్లింల పేరు మీద ఓట్లు అడిగే అర్హత అసలు వాళ్ళకి లేదండి. ముస్లింలు బాగుపడాలంటే ఎడదీస్తారా?